వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభించబడినది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ అన్న స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ గణనాథుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. భక్త మహాశయులకు విజ్ఞప్తి, Sai Nagar colony welfare అసోసియేషన్లో శేషయ్య పంతులు గారి ఆధ్వర్యంలో ఉదయం సాయంత్రం నిత్య పూజా కార్యక్రమాలు అందుకున్న గణనాథుని చేతిలోని లడ్డుని వేలంపాట వేయడం జరుగుతుంది. దేవప్రసాద్ గారి పాట 25,116 రూపాయలుగా పాడడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఆసక్తి గల భక్తులు ఈ వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఇక్కడ గణనాథుని వద్ద లడ్డు కానీ, పట్టు పంచ కానీ, కలశం కానీ వేలంపాట వేసిన వేలంపాటలో కైవసం చేసుకున్న భక్తులు ఎవరైనా ఎమ్మటే మనీ పే చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇది గమనించవలసిందిగా భక్తులను కోరుకోవడం జరుగుతుంది. భక్త మహాశయులకు విజ్ఞప్తి, Sai Nagar colony welfare అసోసియేషన్లో 11 రోజులు పూజలు అందుకున్న గణనాథుని వద్ద లడ్డూని వేలంపాట వేయడం జరుగుతుంది. ఈ వేలంపాటలో 25,116 రూపాయలు దేవప్రసాద్ గారు పాడడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ అమౌంట్, ఎందుకంటే 11 రోజులు పూజలు అందుకున్న గణనాథుని చేతిలోని లడ్డు కైవసం చేసుకున్న వారికి, వారి కుటుంబానికి, వారికి అష్టైశ్వర్యారోగ్యాలు ఆ గణనాథుడు కల్పించడం జరుగుతుంది. కావున భక్తులు ఈ వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. 25,516 రూపాయలు శ్రీ హనుమాన్ రియల్ ఎస్టేట్ గారు, యానాల కృష్ణారెడ్డి గారి పాట 25,516 రూపాయలు.